Hello viewers, welcome to our channel. ఈ రోజైతే మా ట్యూషన్లో హ్యాపీ న్యూ ఇయర్ ఎలా జరుపుకున్నామనేది చూపించేస్తాను. ఫస్ట్ అయితే ఫుడ్తోనే స్టార్ట్ చేస్తాము. ఫస్ట్ అయితే జిలేబీ తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి sweet Mysore cake, smooth Mysore cake. తర్వాత వచ్చేసి బూందీ. ఇంకా తర్వాత చిన్న బన్స్ ఉంటాయి కదా అవి. తర్వాత కేక్. కేక్ అయితే ఫ్రెష్గా తయారు చేయించుకున్నాము, చూడటానికి చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవైతే తీసుకున్నాడు, చిన్నపిల్లలు ఉన్నారు కదా వాళ్ళకి బాగుంటాయి అని చెప్పేసి. తర్వాత నేను యష్ అయితే సర్దడం అయితే స్టార్ట్ చేసాము. అంటే ఒక్కొక్క ప్లేట్లో అన్ని ఐటమ్స్ అనేది పెట్టేసుకున్నాము. పెట్టేసి సర్దేసి ఈలోపు పైన సాంగ్స్ అయితే పెట్టాము. ఒక స్టేజ్లా డెకరేట్ చేసేసుకొని ఇంకా పాటలు పెడితే పిల్లలు డ్యాన్స్ వేస్తున్నారు. మేము ఇంకా మామూలుగా సడన్గా తీసుకెళ్ళి ఇవ్వడం కన్నా ఇట్లా ప్యాక్ చేసి ఇచ్చామంటే అది ఈజీ అయిపోయిద్ది కదా. అంటే మధ్యలో కొన్ని ఐటమ్స్ ఎవరికి మిస్ అవ్వకుండా ఉండాలని చెప్పేసి మేమైతే ఇంకా ఒక్కొక్కటి సర్దుతున్నాము. సర్దేసిన తర్వాత మేమైతే ఇంకా పైకి వెళ్ళిపోయాము. పైన చాలామంది డ్యాన్స్ వేశారు. ఆ డ్యాన్స్ వీడియోస్ ఒకసారి చూసేసేయండి.
తమ్ముడు వచ్చిండా?
ఇదిగో మా లక్కీ కూడా చూస్తుంది. ఇంకా తర్వాత మా పిల్లలందరూ కెమెరాకి వెళ్ళి చూస్తున్నారు. ఇంకా మేమైతే బాగా ఎంజాయ్ చేసాము. అసలు మీరు ఈ న్యూ ఇయర్కి ఎలా ఎంజాయ్ చేశారనేది కామెంట్ చేయండి.
పక్కన
తర్వాత సింగిల్ పాట వస్తుంది. దేవరా పంజాబ్.
దేవర ముందుకు నువ్వెంత. ఓకే డన్. అయిదా.
కనపడుతుంది.
డ్రోన్ కాదు, ఫ్లైట్ అది. ఇంకొకే.
పిల్ల వేస్తుంది. ఏయ్ ఎయిరా ఎయివే ముందే రా ఇలా ఇలా చేతి బాబు మాట్లాడిందో చేసి ఎయిరా.
Happy new year.
అరే అరే లేరా లేరా. ఓకే ఫోటోస్ ఎటు పోసావురా మనం?
చేపించేస్తున్నా, అయిపోయింది.
ఇంకా ఇలా అయితే మేము న్యూ ఇయర్ని జరుపుకున్నాము.
ఎవరైనా పంపించడే.